ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా రాష్ట్రాల సరిహద్దులో srikakulam జిల్లా pathapatnam మండలం pathapatnamలో ప్రధాన రహదారిపై కొలువై ఉన్న నాలుగు వందల ఏళ్ల నాటి మహిమాన్వితమైన శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాం. పదిహేడవ శతాబ్దంలో అప్పటి పర్లాకిమిడి మహారాజైన శ్రీ విష్ణువర్ధన మధుకర్ల గజపతి వారి పరిపాలనా సమయంలో అనేక ఫలవృక్షాలు, పూల తోటలు, పంట చేలతో ఉండే ఈ ప్రాంతంలో విశ్వకర్మ వంశోద్భవులు, వేదోత్తములు అయిన విశ్వబ్రాహ్మణ కుల సంజాతులందరూ సమిష్టిగా పంట భూములను సాగు చేస్తుండేవారు. ఒకసారి వృద్ధుడైన విశ్వబ్రాహ్మణుడు పొలం దుక్కి దున్నుతుండగా నాగలికి స్వయంభుగా వెలసిన అమ్మవారి విగ్రహం తగిలి ఎద్దులు అక్కడి నుండి ముందుకు కదలవు. విషయం తెలియని అతను నాగలితో సహా ఎద్దులను తోలుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అదే రోజు రాత్రి అమ్మవారు అతని కలలో కనబడి ఎద్దులు కదలకుండా ఉన్న చోట తానున్నానని, తనను బయటికి తీసి ప్రతిష్ఠించవలసిందిగా ఆదేశిస్తుంది. అదే రోజు గజపతి మహారాజు వారి కలలో కూడా అమ్మవారి వాక్కు వినిపిస్తుంది. వేదోత్తముడైన ఆ విశ్వబ్రాహ్మణుడు pathapatnam గ్రామ ప్రజలతో కలిసి ఆ పొలాన్ని తవ్వగా దేదీప్యమైన కాంతితో శ్రీ నీలమణి దుర్గా అమ్మవారి దివ్య మంగళ విగ్రహం బయటపడుతుంది. రాజావారు ఆలయాన్ని నిర్మించి ఒక శుభముహూర్తాన అమ్మవారిని పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠిస్తారు. ఆనాటి నుండి గ్రామదేవత ఆగమనానుసారం శాస్త్రోక్తంగా అమ్మవారికి నిత్య పూజలు జరుగుతున్నాయి. ఎంతో ప్రసిద్ధి చెందిన నీలమణి దుర్గా అమ్మవారి పేరుతో ఉన్న ఆలయం దేశంలో ఇదొక్కటే. ఈ ఆలయానికి సంబంధించి సంవత్సరానికి మూడు సార్లు సంబరాలు జరుగుతాయి. ఆలయ వార్షికోత్సవం, దసరా మహోత్సవం, ఘట మహోత్సవం జరుపుతారు. ఘటం అంటే అమ్మవారికి సమర్పించే బోనాలు మాదిరి. పక్క రాష్ట్రమైన ఒరిస్సా నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఈ అమ్మవారు ఉత్కలాంధ్ర ఆరాధ్య దైవంగా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా, pathapatnam అమ్మగా కొలవబడుతుంది.